Sir perfect.
అంటే తొంభై తొమ్మిది శాతం మందికి అర్థమైంది అనుకుంటున్నానండి. ఇంకెవరన్నా ఒక్కళ్ళకి ఇద్దరికి అర్థం అవ్వకపోతే వాళ్ళ కోసం ఈ మాటలు. కలర్ ఫోటో తర్వాత వచ్చిన అతిపెద్ద నిశ్శబ్దాన్ని శబ్దంగా మలుచుకుపోతున్న సందీప్కి శుభాకాంక్షలు. అలాగే విశ్వప్రసాద్ గారు నాకు చిరకాల మిత్రులు, సియాటిల్లో షో చేసినప్పటి నుంచి వారికి కూడా శుభాకాంక్షలు. All the best. ఒక తండ్రిగా Kaala Bhairava ఎప్పుడూ పేరు తెచ్చుకోవాలని, వృద్ధిలోకి రావాలని ఉండి అది ఎప్పుడూ ఉండే కోరికే. బట్ ఇక్కడికి వచ్చింది మాత్రం ఈరోజు నాకు సుమా గారితో సినిమా సంబంధం కాదండి, ఆత్మీయ సంబంధం ఉంది కాబట్టి వారిని రోషన్ ఆశీర్వదించడానికి వచ్చాను. All the best Roshan and Sakshi and all the team. Wish you all success. పాట చాలా బాగుంది, సయ్యారే క్యాచీగా ఉంది, మళ్ళీ మళ్ళీ పాడుకునే విధంగా ఉంది, చక్కగా తీశారు. All the best to the team. Thank you.
Sir, music director ఈ పాటకి ట్యూన్ ఎలా అందించారని మీరు అనుకుంటున్నారు సార్?
అంటే మీరు ఒక అడిగినప్పుడు ఏదో ఒక లోపం చూపించాలంటే చూపించాలి తప్ప, జనరల్గా బాగుందంటే ఏమన్నా తప్పులు పట్టుకోమంట అంటే ఒకటి చెప్పగలనండి. దానేమో సయ్యారే అన్నాడు, నేనైతే నాది ఓల్డ్ స్కూల్ కాబట్టి సయ్యారే అంటాను, అదొకటే మినహా. నేనైతే అలా కొంచెం సయ్యారే ఈక్వల్గా అంటాను, మీరు సయ్యారే అన్నారు, ఏ చిన్న తేడా. ఓల్డ్ స్కూల్ న్యూ స్కూల్ ఉంటాయి కదా, అంతా మాది, నాదంతా కూడా అస్తమించే సూర్యుడు లాంటి వాడిని. వాళ్ళు పైకి రావాల్సిన వాళ్ళు ఎంతెంతో సాధించాలి ఇంకా. సో నాకన్నా వాళ్ళకే బాగా తెలుసని భావిస్తూ all the best and thank you very much.
Thank you, thank you so much అండి. And thanks for your time and thanks for the gra gracing the event sir. Thank you so much Keeravani గారు. మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అండ్ యా, భైరవ గారు, Kaala Bhairava గారు, దీని మీద ఏమన్నా మీరు కామెంట్ లైక్ ఏంటి ఆ సయ్యారి దాని తర్వాత అంటున్నారా? Okay, perfect. So Keeravani గారికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. వారు సమయం.
హలో, వేరే చోట ఒక కార్యక్రమం ఉండబట్టి మధ్యలో వెళ్ళాల్సి వచ్చినందుకు మిమ్మల్ని క్షమించమని అడుగుతూ అందరికీ thanks అండి.
Thank you sir, thank you so much. And ముందుగా ఎవరికి, యా, హేమంత్ మధుకర్ గారిని వేదిక రాసుగా స్వాగతం పలుకుతున్నాము. నిశ్శబ్దం డైరెక్టర్ వారిని వేదిక రాసుగా.